అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు ఆల్రెడీ పడుతూ ఉన్నాయన్నమాట. మరి తొలి విడత డబ్బులు దాదాపు ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు జమ అవుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుని ఉంటేనే, ఈ విధంగా ఉంటేనే రైతులకు డబ్బులు జమ అవుతున్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, ఇంతకీ రైతులు ఏం చేస్తే మనకు ఈ డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని మనకి ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సూచించడం జరిగింది. మరి ఇప్పటికే డబ్బులు విడుదల అనేది ప్రారంభమైంది. మరి ఈరోజు ఆదివారం కాబట్టి డబ్బులు విడుదల అనేది జమ అవ్వదు. తిరిగి రేపటి నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడతాయి. మరి ఆలోపు రైతులు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఇవి ఒకవేళ ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నా కానీ ఇవి చేసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు ఈ విధంగా చేయాలి. మరి ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తుందనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని వేగంగా మీ ఫోన్ ద్వారా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను వారికి విడుదల చేయడం జరిగింది. మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఆల్రెడీ విడుదల చేసేసారు డబ్బులు కూడా. శనివారం రోజు చాలామందికి డబ్బులు పడ్డాయి నిన్నటి రోజునే. మరి ఇంకా డబ్బులు పడలేదని చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి డబ్బులు పడతాయి, అన్ని అర్హతలు ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. అర్హుల జాబితాలో ఉంటే ఖచ్చితంగా డబ్బులు పడతాయి. ఎందుకంటే ఈరోజు ఆదివారం మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం చాలా తక్కువ. మరి రేపటి నుంచి మనకు డబ్బులు జమ అవుతాయి కాబట్టి మీరు వెయిట్ చేయండి. డబ్బులు అయితే ఎక్కడికి పోవు.
డబ్బులు అయితే ఎక్కడికి పోవు, మీ డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు అనేది జమ అవుతుందా జమ అవుదా అని చెప్పేసి తెలుసుకోవడానికి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ఎదురు చూడండి. మరి డబ్బులు పడతాయి ఖచ్చితంగా. మరి ఆలోపు మీరు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎట్లా చెక్ చేసుకోవాలంటే మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని మీరు డబ్బులు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. మరి ఈకేవైసీ ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే మీరు ఈకేవైసీ చెక్ చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ వచ్చే ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఈకేవైసీ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ని క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఓటీపీ వస్తుంది. మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ అట్లా చెక్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ అయి ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఇక ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట, అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ఒకవేళ లేకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావు. కాబట్టి మీరు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కూడా ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మరి దీంతో పాటుగా మనకు ఒకవేళ ఏదైనా అకౌంట్ ప్రాబ్లం ఉండి మీకు ఏదైనా సమస్య ఉందనుకోండి, బ్యాంక్ అకౌంట్, మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అంటే అందులో కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది వెంటనే కూడా ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. ఖచ్చితంగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మరి కొత్తగా ఎన్పిసిఐ లింక్ అవుతుంది కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అయిపోతాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు డబ్బుల విడుదలైతే అయిపోతుంది. మరి ఇలా సమస్యలు ఉన్నటువంటి రైతులు ఒకసారి చెక్ చేసుకుని బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మరి ఆ విధంగా చెక్ చేసుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇట్లా చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి దీంతో పాటుగా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నులు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లో ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని, ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.